హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, వచ్చే నెల పెన్షన్ తీసుకునే వారికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసు తెలుసుకుందాము. అంటే జూన్ నెలలో, ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో అయితే కనుక ఎన్నికలు కూడా అమల్లో ఉండటం వల్ల అయితే కనుక చాలా ఇబ్బందులు పడి పెన్షన్ అయితే తీసుకున్నారు. ఇక జూన్ నెలలో పెన్షన్ తీసుకునే సంబంధించి ఒక అప్డేట్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ప్రతి నెల కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అయితే కనుక ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేసేవారు. అయితే గత రెండు నెలలుగా ఎన్నికలు కూడా అమల్లో ఉండడం వల్ల అయితే కనుక ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంది. ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లు ఉన్నట్లయితే ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంది కాబట్టి వాలంటీర్ని ఈ యొక్క కార్యక్రమాలకి, ప్రభుత్వం సంబంధించిన కార్యక్రమాలకి దూరంగా ఉంచండి ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు అని మాత్రం చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది వాలంటీర్లు అయితే కనుక రాజీనామా చేసేయడం జరిగింది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఇంచుమించుగా చూసుకున్నట్లయితే సగానికి సగం మంది పైగా వాలంటీర్లు ఆల్మోస్ట్ రాజీనామా చేసేసారు. దానికి సంబంధించిన వివరాలు కూడా ఎప్పటికప్పుడు మనకు తెలుస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చే నెల పెన్షన్ ఏ విధంగా ఇస్తారు ఏంటనే వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే, రెండుకు సంబంధించి అంటే మనకి వైసీపీ అలాగే టీడీపీ రెండు పార్టీలకి సంబంధించి పెన్షన్కి సంబంధించి మేనిఫెస్టోలో అయితే పెట్టడం జరిగింది. గతంలో కూడా మనం మేనిఫెస్టో రెండు పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టో కూడా గమనించడం జరిగింది. అందరికీ తెలుసు, ఇప్పటికే చాలా వరకు మేనిఫెస్టోలు అయితే ప్రజల్లోకి వెళ్ళిపోయాయి. అధికార ఇప్పటి వరకు అధికార వైసీపీ పార్టీ అయితే కనుక పెన్షన్ రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరం నుంచి అయితే కనుక రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుతామని చెప్పారు. అయితే ప్రస్తుతం ఇస్తున్న మూడు వేల రూపాయలని ఈ నాలుగు సంవత్సరంలో కూడా మూడు వేల రూపాయల పెన్షన్ మాత్రం వస్తుంది. రానున్న నాలుగు నాలుగు ఇంచుమించు నాలుగు సంవత్సరాలు కూడా రెండు వేల ఎనిమిదో సంవత్సరం వచ్చిన తర్వాత రెండు వందల యాభై రూపాయలు పెంచుతాము, ఎప్పటి వరకు కూడా మూడు వేల రూపాయల పెన్షన్ కంటిన్యూ అవుతుందని అయితే చెప్పారు. ఇక అలాగే వై తెలుగుదేశం పార్టీకి సంబంధించి చూసుకుంటే ఇక నాలుగు వేల రూపాయలు ఒకసారి ఇప్పుడు ఇస్తున్న పెన్షన్కి మరొక వెయ్యి రూపాయల పెన్షన్ పెంచి నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఈ జూన్ నుంచి కాదు, ఏప్రిల్ నెల నుంచి కౌంట్ చేసి ఇచ్చేస్తాం. అంటే ఏప్రిల్ నెల నుంచి మీకు లెక్క పెట్టి ఇచ్చేస్తాం. జూన్ నెలలో మీకు ఒకసారిగా ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అంటే ఏప్రిల్ మే నెల సంబంధించిన రెండు వేలు, అలాగే జూన్ నెలలో ఇచ్చే నాలుగు వేలు మొత్తం కలిపి ఈ మూడు నెలల పెన్షను ప్లస్ జూన్లో ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి పెన్షన్ అయితే కనుక మీకు పంపిణీ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలలకు సంబంధించిన అంటే జూన్ మనకి జూన్ నాలుగో తారీఖున అయితే కనుక ఫలితాలు రా రావడానికి అవకాశం ఉంది కదా. జూన్ నాలుగో తారీఖున అయితే ఎలక్షన్కి సంబంధించి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. సో ఇక జూలై ఒకటి నుంచి అయితే కనుక మేము ఒకేసారి ఈ మూడు నెలల పెన్షన్ మూడు వేలు ప్లస్ జూలై నెలలో ఇచ్చే నాలుగు వేలు కలిపి ఒకసారి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక ప్రతి ఒక్క లబ్ధిదారుడికి తీసుకొచ్చిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ నెల పెన్షన్స్ కూడా అంటే మనం జూన్ నెలలో తీసుకునే పెన్షన్స్ కూడా కొంచెం ఇబ్బంది అయితే ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకు అని చూసుకున్నట్లయితే కనుక ఇంకా ఎలక్షన్ కోడ్ అయితే అమల్లోకి ఉంటుంది. జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫలితాలు వెలువడే వరకు ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు కాబట్టి ఈసారి అయితే కనుక ఎన్నికల కమిషనే ప్రభుత్వ ఉద్యోగుల చేత, రెవెన్యూ ఉద్యోగుల చేత ఈ పెన్షన్ అయితే ఇంటింటికి పంపిణీ చేయించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఈ గతంలో చూసుకుంటే అంటే మే నెలలో కూడా అదేవిధంగా ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చాలామంది ఉన్నారు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా చాలామంది ఉన్నారు. సో ఖచ్చితంగా లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో పెన్షన్ లబ్ధిదారులు వారందరికీ కూడా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయండి అని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసినప్పటికీ ప్రభుత్వం తరపున సిఎస్ ఏమన్నారు అంటే కనుక చాలామంది ఉద్యోగులు ఎన్నికల విధుల్లోకి అయితే వెళ్ళిపోయారు, వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి ఇంకా వేరే విధుల్లో కూడా ఉన్నారు. సో వాళ్ళందరినీ ఇప్పుడు పెన్షన్ పంపిణీకి పెట్టడం అయితే కుదరదు కాబట్టి అందరికీ బ్యాంక్ అకౌంట్లో వేస్తామని అయితే చెప్పడం జరిగింది. బ్యాంక్ అకౌంట్లో వేయడం వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో మనందరికీ తెలుసు. బ్యాంకుల చుట్టూ ఎండల్లో పడిగాపులు పడి మళ్ళీ అక్కడ విత్డ్రా ఫాములు రాసుకొని చాలామంది అకౌంట్లు పని చెయ్యక, అదేవిధంగా మినిమం బ్యాలెన్స్ లేక కొంతమంది అకౌంట్లు డీయాక్టివేట్ అయిపోయింది. మళ్ళీ ఫోటోలు తెచ్చుకోండి, మీ పా ఆధార్ కార్డు తెచ్చుకోండి, అప్పుడు యాక్టివేట్ చేస్తాం, ఇలా చాలామందికి ఇబ్బందులు పడ్డారు. సో ఈసారి అంటే మనకి జూన్ నెలలో ఇచ్చే పెన్షన్ పంపిణీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వ సిబ్బంది అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థ లేదు కాబట్టి ప్రభుత్వ సిబ్బందితో పాటుగా ఈ రెవెన్యూ సిబ్బంది ఎవరైతే ఉంటారో వారందరితో ఇంటింటికి పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇక జూన్ నాలుగు తర్వాత ఏ ప్రభుత్వం వస్తుంది అనేది కౌంటింగ్, ఎన్నికల కౌంటింగ్ తర్వాత ఏ ప్రభుత్వం వస్తుంది అనేది అయితే తేలిపోతుంది. ఒకవేళ ప్రస్తుతం ఉన్న వైసీపీ పార్టీ వచ్చినట్లయితే కనుక తిరిగి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా రాజీనామా చేసిన వాలంటీర్ వ్యవస్థను అంతటినీ కూడా మళ్ళీ ఆ జాబులకు అప్లై చేసుకుని మళ్ళీ వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొత్త వారిని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఒకవేళ టీడీపీ పార్టీ వచ్చినట్లయితే కనుక తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ కూటమి వచ్చినట్లయితే వాళ్ళు కూడా వాలంటీర్ వ్యవస్థను అయితే తీసివేయము. ప్రస్తుతం ఉన్న వాలంటీర్లతో పాటు కొత్త వారిని కూడా జాబులకైతే తీసుకొని వాలంటీర్లకు పదివేల రూపాయలు అయితే జీతం ఇస్తాము. వారితో వారిలో డిగ్రీలు చదువుకున్న వారు ఎవరికైనా ఉన్నట్లయితే వారికి మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తామని అయితే తెలుగుదేశం పార్టీ చెప్తుంది. ఒకవేళ వాలంటీర్లు తీసుకున్నట్లయితే కనుక పదివేల రూపాయల శాలరీ ఇస్తామని అయితే వారు చెప్తున్నారు. సో ఎటు ఎలా చూసినా ఏ పార్టీ వచ్చినా కూడా వాలంటీర్ వ్యవస్థను అయితే ఉంచే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటింటికి పంపిణీ చేస్తారు. కేవలం మనకి ఒక్క జూన్ నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి మాత్రమే కొంచెం ఇబ్బంది అయితే ఎదురయ్యే అవకాశం ఉంది. అది కూడా ఎన్నికల కమిషన్ అయితే ఇప్పుడు గతంలో అయితే కనుక ప్రభుత్వం ఇంకా అధికారంలోకి ఉంది కాబట్టి వారు అయితే ఆదేశాలు ఇచ్చినప్పటికీ ప్రభుత్వ సిఎస్ అయితే కనుక ప్రభుత్వ ఉద్యోగుల్ని పెన్షన్ పంపిణీకి పంపిణీ పెట్టడం అయితే కుదరదు అని చెప్పారు. కేవలం ఎవరైతే శారీరక ఇబ్బందులు ఉన్నవారు, వికలాంగులు ఇలాంటి వారికి మాత్రం ఇంటికి అయితే పంపిణీ చేస్తామన్నారు. మిగిలిన వారికి బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఈ ఈ నెలకు వచ్చి చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ నెలకి ఖచ్చితంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, రెవెన్యూ సిబ్బంది మిగిలిన వారు ఉంటారో వాళ్ళతో అయితే కనుక ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఏ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే మేనిఫెస్టో ప్రకారం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇక నెలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చినట్లయితే కనుక మూడు వేల రూపాయల పెన్షన్, ఇక మళ్ళీ పెంచేది రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో రెండు వందల యాభై రూపాయల చొప్పున అయితే పెంచుకొని వెళ్తామన్నారు. అంతేకాకుండా కూటమి మరొక ముఖ్య ప్రకటన అయితే కూడా చేసింది పెన్షన్ పంపిణీకి సంబంధించి. ఎవరైతే వెనుకబడిన తరగతులు, వెనుకబడిన కులాలు, వారితో పాటుగా బీసీ కులాలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా వారిలో యాభై ఏళ్ళు దాటిన వారికి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు బీసీ కులాలకు సంబంధించి. అలాగే వెనుకబడిన తరగతులు ఇంకెవరైనా ఉన్నట్లయితే కనుక వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ యాభై ఏళ్ళు దాటిన వెంటనే పెన్షన్ అయితే పంపిణీ చేస్తామంటున్నారు. దాంతోపాటు కూటమి మరొక ప్రకటన కూడా చేసింది. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, ప్రస్తుతం దివ్యాంగులు కూడా సేమ్ పెన్షన్ అయితే వస్తుంది. దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక పెంచుతామన్నారు. అంటే ప్రస్తుతం దివ్యాంగుల అటువంటి వారికి ఇచ్చే పెన్షన్ కూడా ఆరు వేల రూపాయలకి పెంచుతున్నట్లుగా చెప్పారు. ఇక జూలై నెల నుంచి వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుందని కూటమి తరపు నుంచి అయితే కనుక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నిన్నటి రోజు జరిగిన సభల్లో కూడా చంద్రబాబు అయితే చెప్పారు, గతంలో పెన్షన్ అనేది రెండు వేల రెండు వందల రూపాయలు అయితే ఉండేది. గతంలో సామాజిక పెన్షన్లు అందరికీ కూడా కేవలం రెండు వందలు మాత్రమే ఉండేవి. దాన్ని రెండు వేలు చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని. ఈసారి కూటమి అధికారంలోకి రాగానే పింఛన్ మొత్తాన్ని ఒకేసారి నాలుగు వేల రూపాయలు, అంటే ఇప్పుడు తీసుకుంటున్న మూడుని వెయ్యి రూపాయలు పెంచి మొత్తాన్ని నాలుగు వేలకు పెంచుతామని చంద్రబాబు అయితే పునరుద్ధ మళ్ళీ ఒకసారి ఈ సభల్లో చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇక జూన్ నెల పెన్షన్కి సంబంధించి చూసుకుంటే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ అయితే ఈసారి బ్యాంకుల చుట్టూ లేదా సచివాలయాల చుట్టూ ఇబ్బంది పెట్టకుండా ఈ ఈ జూన్ నెలకు మటుకు ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. దానికోసం ప్రత్యేక ఆదేశాలు కూడా ఇచ్చే అవకాశం ఉందని అయితే ప్రస్తుతం సమాచారం అయితే అందుతోంది. దీనికి సంబంధించి మరే అప్డేట్ వచ్చినా, అంటే మళ్ళీ ఎన్నికల తర్వాత కూడా పరిస్థితులను బట్టి ఎన్నికల కమిషన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది అయితే తెలియాల్సింది. దానికోసం ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.